2016 సంవత్సరానికి గాను అనౌన్స్ చేసిన అవార్డు వేడుకలలో ఇప్పటి వరకు జరిగిన అవార్డు వేడుకలను గమనిస్తే young tiger NTR నటించిన janatha garage మరియు nannaku prematho సినిమాలు అన్ని అవార్డు వేడుకల్లో ఎక్కువగా డామినేట్ చేశాయి అని చెప్పొచ్చు. ముఖ్యంగా బెస్ట్ యాక్టర్ అవార్డు కేటగిరీలో NTR మిగిలిన హీరోలందరినీ దాటేస్తూ అన్ని అవార్డుల వేడుకల్లో బెస్ట్ యాక్టర్ గాను, బాక్సాఫీస్ కింగ్ గాను నిలిచి సత్తా చాటుకున్నాడు. కాగా ఇప్పుడు త్వరలో మొదలు కాబోతున్న ఫిల్మ్ఫేర్ అవార్డుల రేసులో NTR సినిమాలకు సంబంధించిన 10 నామినేషన్లు సంచలనం సృష్టిస్తున్నాయని చెప్పొచ్చు. NTR ప్రతిష్టాత్మక 25వ సినిమాగా తెరకెక్కిన nannaku prematho cinema 7 నామినేషన్లో ఎంటర్ అవ్వగా janatha garage cinema 3 నామినేషన్లను సొంతం చేసుకుంది. కాగా NTR ఈ కేటగిరీలో అటు సింగర్ గాను ఇటు బెస్ట్ యాక్టర్ గాను నామినేట్ అవ్వడం NTR ఫ్యాన్స్ కి డబుల్ ట్రీట్ అనే చెప్పాలి. అతి త్వరలో నిర్వహించబోతున్న ఫిల్మ్ఫేర్ అవార్డుల రేసులో NTR మరోసారి సత్తా చాటడం ఖాయమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇక NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ jailavakusha శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుండగా అతి త్వరలోనే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రానుంది. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.